ఏడా ఏది? Hello hello. దివ్యాత్మ బంధువులారా, మరి ఈ యొక్క సభకు వచ్చినటి వారికి, చిన్నలకు పెద్దలకు, మరి మహనీయ మహానుభావులు గురువులు ఎందరో వచ్చి ఉన్నారు. వారి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు చేస్తున్నాను. అట్లాగే మరి గురుదేవుడైనటువంటి వారి గుమ్మడ వెల్లయ్య గురువు గారికి, గనిమిశెట్టి నాగేంద్ర స్వామి గురువు గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారములు చేస్తున్నాను. పెద్దలు ఏమంటున్నారంటే, మరి ప్రాణము దొంగ లాంటిది, యవ్వనం పువ్వు లాంటిది, ధనము హలో ధనము స్వప్నము లాంటిది అన్నారు. ప్రాణము దొంగ లాంటిది అయినది ఎందుకయ్యానంటే, మరి మనలో ఉన్న ప్రాణము అన్నం తింటా పోవచ్చు, నడుస్తా పోవచ్చు, పని చేస్తా పోవచ్చు, నిద్రలో పోవచ్చు. మరి యవ్వనము పువ్వు లాంటిదే. మానవుడు యవ్వనములో ఉండగా బాలప్రాయములో ఏం తెలవదు, యవ్వనములో ఏం తెలవదు, కౌమారంలో ఏం తెలవదు, వృద్ధాప్యములో అసలే తెలవదు. అసలు పంచేటి జారిపోయింది కూడా వృద్ధాప్యంలో ఏం తెలవదు. మరి దానికోసం కూడా ఈ మానవుడు కౌమారములో నేను మనగాన్ని, నేను చేస్తేనే జరుగుద్ది, అంతా నా వల్లనే జరుగుద్ది అంటాడు మానవుడు. అంటే మన వల్ల ఏం జరుగుతుంది? ఏం జరగట్లా. తల్లిదండ్రుల శోణిత శుక్లం వల్ల ఒక మాంసం ముద్ద తయారైనది గర్భములో తల్లికి. అదే ఒక బొమ్మ అయినది. ఈ యొక్క బొమ్మకే మరి తొంభై రెండు కీళ్ళు, రెండు మీటర్ల తోలు, మరి సోలెడ పైత్యము, మరి ఇవి కాక మరి ప్రకృతిలో ఐదు పంచభూతాలు ఉన్నవి. ఆ యొక్క ఐదు పంచభూతాలు కూడా ఈ యొక్క శరీరంలోనే ఉన్నవి.
మరి ఈ పంచభూతాలు ఎవరిని మనం తెలుసుకోవాలి ఎట్లా అని అంటే మరి చక్కగా గురువు గారి యొద్దకు చేరి గురువు చెప్పిన దాన్ని ఎవరైతే గ్రహించగలుగుతారో అటువంటి వారికి అవకాశం ఉన్నది అన్నారు. ధనము స్వప్నము లాంటిది. అయితే మనం
అంతే, నువ్వు చెబుతూ ఉండు, పోయి ఉంటుంది కరెంటు.
అయితే మనము పది ఎకరాలు రైతు, నలుగురు కొడుకులు, బ్రహ్మాండంగా సాగిరి చేసిన సంసారం బాగా ఉన్నది. కానీ నిద్రపోతే
చెప్పు.
నిద్రపోతే నిద్రలో ఏమన్నా మరి మనం పగులు పొద్దులు సంపాదించింది కలగా ఉన్నది కదా, నిద్రలో ఏమన్నదంటే అది లేదు. మళ్ళీ కన్ను తెరిస్తే స్వప్నంలో మరి పెద్ద మహారాజులాగా కళ్ళకంటున్నావు, మరి మళ్ళా అది కూడా ఏమీ లేదు. కన్ను తెరిస్తే అంతయును నాస్తియే. నాస్తి నాస్తి కానిది ఏది అని అంటే అది నీలోనే ఉన్నది. ఎట్లున్నదయ్యా అని అంటే నీ కంట్లోనే ఉన్నది, నీ ముక్కులోనే ఉన్నది, నీ నోట్లోనే ఉన్నది నాస్తి కానిది. అందుకే మరి బ్రహ్మంగారు కూడా అంటాడు, ఉన్నదంతా ఎక్కడో లేదురా మయ్య, మనలోనే ఉన్నదిరా అని అంటాడు బ్రహ్మంగారు. అయితే ఈ మాటకి మరి సిద్ధయ్య గారు వచ్చి బ్రహ్మంగారిని అంటాడు, నాయన గురుదేవా, మనము కాశీ రామేశ్వరము పుణ్యక్షేత్రములు ఎప్పుడు పోయి వచ్చిందమ్మా గురుదేవా, ఎందులకు సిద్ధ? ఆ యొక్క కాశీ రామేశ్వరము పుణ్యక్షేత్రములన్నీ కూడా నీలోనే ఉన్నవి కదా, ఎట్లను దేవా? అదుగో ఆధారమందున గణపతి ఎండును, అదుగో ఆధారమందున గణపతి ఎండును, స్వాధిష్టానమందున బ్రహ్మదేవుడుండును, మణిపూర్వకమందున ఇష్టమూర్తి ఎండును, హృదయస్థానమందున ఈశ్వరుడుండును, కంఠస్థానమందున జీవుడు ఎండును, భూమధ్యమందున స్వయము ప్రకాశుడుండును.
అదుగో కపాలమందున వేయు మణికాంతులతో సద్గురుమూర్తి ఉండును. సిద్ధ, ఎంతమంది దేవతలు ఉన్నారు మన యొక్క శరీరములో. అయితే మరి ఇవన్నీను కూడా చెప్పుకుంటుంటే సిద్ధయ్య గారు బ్రహ్మం గారు కూర్చొని చెప్పుకుంటుంటే ఆ యొక్క సమయంలో చెట్టు సాటు నుండి కక్కయ్య గారు విన్నాడు. అయితే మనకి ఏం చేస్తున్నారంటే సినిమాలో వీర బ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్రలలో ముక్తి విన్నట్టుగా చూపిస్తున్నారు. బ్రహ్మంగారి నాటకములో కక్కయ్య స్వామి వారి విన్నాడు. అయితే మరి యాతనల పోవటం ఎన్నో యాతనలు కదా, మరి బ్రహ్మంగారే దేహంలో ఉన్నారని చెబుతుండు కదా, మరి ఇంటికి పోయి ముక్తి నా భార్య పండుకోనున్నది కదా, ముక్తిని కోస్తే సరిపోలా ఇక అని చెప్పి ఇక ఇంటికి పోయినాక భార్య నిద్రపోతుంటే ధైర్యం చాలా కోయటానికి. వాళ్ళ అలవాటు మందు తాగటం కదా, కక్కయ్య గారు మందు వేసింది. ఇక మందు వేసినాక ధైర్యం వచ్చింది. ఈ యొక్క శరీరములలో ఆరు భాగములు పడ దేవతలు ఉన్నారని చెప్పిండు కదా, మరి ఆరు మొక్కల పడ కోశాడు భార్యని ముక్తి ముక్తిని. అయితే ఆ యొక్క సమయములో ఎక్కడ ఆగపల్లా. అయితే కక్కయ్య గారికి ప్రాణభయం వచ్చింది. ఎట్లానంటే భార్య పోయినాక కుటుంబం గడటం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి ఇక అదే కత్తిని బ్రహ్మంగారి దగ్గర తీసుకుపోయింది. ఓ ఈ మాయ సాధువు, నీ యొక్క మాటలు విని నా చేతులారా నా ముక్తిని నేను నరికాను, ఎక్కడ ఆగపడలేదు దేవతలు. ఏందయ్యా నీ భార్యని చేతులారా నరికావా, నా మాట విని.
అయితే మరి నన్ను నమ్మిన వారు ఎవ్వరు చెడిపోలా. ఈ భూ ఈ భూలోకంలో ఎక్కడ జన్మించినను కానీ వాళ్ళ ఆలన పాలన నాదే అన్నాడు బ్రహ్మంగారు. ఎట్లా అనంటే నన్ను నమ్ముకున్న వారికి ఇహపరములను సమకూర్తానన్నాడు బ్రహ్మంగారు కూడా. పరమనగా కంఠం కానించి పైన పరము, మరి ఇహమనగా యొక్క శరీరము. మరి ఒక రకము ఇహమన్నా కూడా ఈ శరీరములో ఎక్కడ జన్మించినను కానీ నీ బాగోగులు నేనే చూస్తానని చెప్పిండు మరి. ఓహో, అయితే మరి నా భార్యని నేను ఆరు ముక్కల పడ నరికాను, ఎక్కడ శరీరంలో అగపడలేదు కదా. ఈ యొక్క మాయ మాటలు చెప్పి జనాన్ని మోసం చేస్తున్నావు సాధు అని అన్నాడు బ్రహ్మంగారిని. ఆహా, అట్టయితే పదయా, ఎక్కడా స్వామి? నేనే కోశాను స్వామి, చేతులారా రక్తం అడుగులో పడి ఉన్నది, నీకెందుకు పద కక్క, నా మాటిని పద అని గృహం కాడి తీసుకపోతే, అయ్యా పిలువయ్యా కక్క పిలువు. ఎక్కడా స్వామి? నా చేతులారా కోశాను స్వామి, నా ముక్తి మరణించిందని స్వామి, ఇక నేను ఆ జీవనం ఎట్టా, నేను ఎట్లా బతకాలా, నా మాటిని సిద్ధ కక్క పిలువయ్యా అని ముక్తి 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 అని మూడు మాటలు పిలిస్తే అప్పుడు వచ్చినది ముక్తి. అందుకే మరి నమ్ముకున్న వారిని నేను ఎన్నడూ వదిలిపెట్టను. మీరు మీ పిల్లగాలని ఏ రీతికైతే కాపాడుకుంటున్నారు ఆ రీతిగా అంతకన్నా మిన్నగా నేను కాపాడుతానని చెప్పాడు స్వామి కూడా. మరి అయితే ఎట్లా అనంటే మరి యొక్క హృదయములో సంపూర్ణంగా ఆ యొక్క పరబ్రహ్మ తత్వాన్ని నమ్మి సంకల్పాలు వికల్పాలు లేకుండా ఎవరైతే కొలుస్తారో వాళ్ళకి నా అనుగ్రహంగా కలుగుద్ది అని చెప్పాడు మరి స్వామి. అందుకే వేమన గారు కూడా అన్నారు మరి, గురుని శిక్ష లేక గురుతుగా దొరుకుటెట్లు ఉన్నద వస్తువు ఒకటే రమ్మయ్యా, ఎక్కడ తిరిగి వచ్చినా ఏమి లేదు రమ్మయ్యా. గురుని శిక్ష లేక గురుతుగా దొరుకుటెట్లో అదునుకైనా వాని హపకైనా
ఉన్నారు. అనౌన్స్మెంట్ అయితే భజన.
తాళపు చెయ్యలేక తలుపులెట్ల నోడురా. ఈశ్వదాభిరామ వినురవేమా.
గురువు గారి శిక్ష లేకుండా, అనుగ్రహం లేకుండా ఈ యొక్క బ్రహ్మ విద్యను పొందాలంటే ఎవరి వల్ల కాదు కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా అన్నాడు. బ్రహ్మంగారు కూడా మరి అన్నాడు, సుజ్ఞాన పదము గ్రహింపజాలక శుకుడాది ఋషులు కెల్లా జప తపములు చేసి ఎప్పటికో ప్రసిద్ధులయ్యిరి సిద్ధ అంటాడు. ఒక్క గురువు గారి సేవ చేయటం చేతగాక వేషాలు వేసుకొని నేను కూడా గురువు గారని చెప్పి ఎన్నో మాటలు చెప్పుకుంటూ కడతేరాలంటే వాడి వల్లే కాదని చెప్పి, అదునుకైనా వాని హబ్బకైనా, అదునంటే బ్రహ్మదేవుడు, వాళ్ళ హబ్బ అంటే విష్ణుమూర్తి. అటువంటి వారైనా భూలోకానికి వచ్చినాక గురువును చేరాలి తప్పదు తప్పదన్నారు. శ్రీమన్నారాయణమూర్తి అవతారం దాల్చినా భూలోకానికి వచ్చినా కానీ సాందికులు వారి యొద్దకు చేరాల్సి వచ్చింది తప్పదు. అయితే ఎట్లా అంటే పుస్తకాలలో ఎన్ని రకాల విధము చదువు ఉన్నా కానీ పంతులు గారు లేకుండా విద్యార్థికి చదువు అబ్బదు అబ్బదు. అయితే మనము కూడా ఈ యొక్క జనన మరణ కాలచక్రాన్ని ప్రవాహాన్ని మనం దాటిపోవాలి అని అంటే బ్రహ్మ విద్య ఉండాల్సిందే, గురువు గారు ఉండాల్సిందే. తలపు చెయ్యిలేక తలుపులెట్ల నోడురా. అయితే మరి మనం ఏ ఊరన్నా పోతున్నప్పుడు మనం ఏం చేస్తామని అంటే చక్కగా తలుపులేసి తాళం వేసి తాళం చేయి తీసుకొని పోతాం. ఇల్లు మనం వచ్చిందాక మన ఇల్లు మనకు ప్రశాంతంగా ఉంటుంది. మరి అదే రకంగా దైవ చింతన హృదయం లేకపోతే ఈ యొక్క హృదయంలోకి కుక్కలు, పందులు, ఏనుగులు జ్వరబడతాయి లోనికి. ఆ యొక్క జ్వరబడ్డాక ఒక్కరు కొంచెం తాగేవాడు ఏం చేస్తాడంటే, ఇక నేను రేపు తాగనయ్యా, నేను రేపు తాగనయ్యా అంటాడు. వాడు తెల్లారి తాగుతుడు. ఈ గుణాలు కనుక జ్వరబడ్డాయి అనుకో ఇక వదిలిపెట్టవు. కుక్కలు కానీ పందులు కానీ ఏనుగులు కానీ శరీరాన్ని బాగా కొల్లబొడిచి కొల్లబొడిచి మరణిస్తాయి. అందుకే వేమన గారు కూడా అన్నాడు, కుక్కను తిన్నవాడు ఎంత గురులింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంతటి సుజ్ఞానయ.
ఈశ్వదాభిరామ వినురవేమా. మన గురు బిడ్డలని గురువు గారి యొద్దకు చేరినాక కుక్కను తినటం చేత కావాల, మరి పందిని తినటం కూడా చేత కావాలా, ఏనుగుని తినటం కూడా చేత కావాలా. కుక్క అంటే ఎట్లా అంటే మరి బ్రహ్మంగారు అన్నాడు, సిద్ధ ఇక్కడ కలేబారం వెళ్ళిపోయిన ఉన్నది, దీనిని భుజించాయి అని చెప్తే గురు బిడ్డలు అందరూ అన్నారు కదా, ఎంతలా గురువు గారు అయినప్పటికీ కుక్కని తింటరా, పురుగులు పడి లుకలుకలుకలాడుతుంటే అన్నారంట గురు బిడ్డలు అందరూ. అయితే పక్కన ఉండి సిద్ధయ్య గారు సిద్ధ అని అంటే నీ ఆజ్ఞ ఉంటే నేను భుజిస్తాను దేవా అన్నాడు బ్రహ్మంగారిని. ఓ అని అంటే మరి ఆ యొక్క సమయంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు కన్నీళ్ళు చల్లితే అవి మొత్తం పళ్ళుగా మారి అన్నారు. అందుకని ఈ యొక్క మానవ జన్మకు వచ్చినాక తాను చేసుకున్నదే ప్రకాశించుతున్నది తప్ప కొత్తగా వేరే వచ్చేది ఏమీ లేదని తేల్చారు మరి పెద్దలు. చేసుకున్నది పాదు, చేయనిది రాదని మరి నా యొక్క కార్యక్రమాన్ని నేను ఇంతటితోటి విరమిస్తున్నాను.
సభకు విజ్ఞప్తి, ఇప్పుడు భజన కార్యక్రమం మొదలవుతున్నది. భజన కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళంతా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. శైలేశ్వరం వారు మనకి ఇంతవరకు చక్కగా ఉపన్యసించారు. అయితే ఎటువారైనా సరే త్రిమూర్తులైన గురువు దగ్గర చేరి వారి సేవ చేస్తేనే తరిస్తారు కానీ అంతకు తప్ప తరించే మార్గమే లేదని చక్కని సూచన మనకు తెలియజేశారు. వారికి సభ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కోటికి విద్యలు నేర్చిన కూటికి సరిపోయే బ్రతుకు కుంభిలోన.